నాన్వేష్ పతనం ప్రారంభమైంది.
ఎట్లా?
పెరుగుట విరుగుట వరకు అన్నట్టు ఒక స్టేజీ పెరిగిన తర్వాత ఖచ్చితంగా కూడా బలుపు వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఆ బలుపు వల్ల పొగరు వస్తుంది. తర్వాత ఖచ్చితంగా విరగడం అనేది ప్రారంభం అవుతుంది. పెరుగుట విరుగుట కొరకే అనే సామెత అందుకే వచ్చింది.
ఆ,
ఇప్పుడు అన్వేష్ పరిస్థితి కూడా పెరుగుట విరుగుట కొరకే అయిపోయింది.
ఉమ్.
అతను ఒక విశాఖపట్నం ప్రాంతంలో పుట్టి పాపం ఉన్నత విద్య చేశాడు, మంచిగా అమెరికాలో ఉద్యోగం చేశాడు, ఆ పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నాడు, ఎంగేజ్మెంట్ కూడా అయింది. కానీ ఎంగేజ్మెంట్ చెడిపోయింది. ఎందుకనంటే అతని యొక్క స్వభావం, ఉద్యోగం చేయకుండా మొత్తం దేశం అంతా తిరుగుతాను, దేశం అంతా తిరిగి వీడియోలు పెడతాను, ప్రపంచం అంతా తిరిగి వీడియోలు పెడతానంటే ఏ అమ్మాయి పెళ్లి ఒప్పుకుంటుంది?
ప్రపంచం.
అంటే అమ్మాయి కూడా అతను ఎమ్మడి ఊరంతా ప్రపంచం అంతా తిరుగుతుండాల, దేశాలన్నీ తిరగాల అమ్మాయి. అందుకనే ఆ అమ్మాయి వాళ్ళు పెళ్లి క్యాన్సిల్ చేశారు. పాపం నాన్వేష్కి ఆ మ్యారేజ్ క్యాన్సిల్ అయినప్పటి నుంచి పిచ్చలేసింది బాగా.
ఆ,
పిచ్చలేసి ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఒక దేవదాసు అయిపోయి గడ్డాలు పెంచేసుకొని తర్వాత మొత్తం తిరగడం కూడా ప్రారంభించాడు. ఊరంతా తిరగటం, తర్వాత దేశం అంతా తిరగటం, ఇప్పుడు ప్రపంచం అంతా తిరగటం.
ఇలా వైకుంఠం వెళ్ళారు.
తర్వాత పేలు ఎక్కువైపోయినాయంటే పాపం పేలు ఎక్కువైపోయి చెప్పేసి గడ్డం షేవింగ్ చేసి ఈ రోజున జుట్టు కూడా ఊడిపోయింది.
అక్కడ పోర్రా.
జుట్టు ఊడిపోయినటువంటి అన్వేష్ కూడా ఈ రోజున కూడా ప్రపంచం అంతా తిరిగి అనేక మంది అమ్మాయిల వెంబడి తిరిగి పిచ్చలేసింది బాగా.
నీతోటి ఒక చిన్న వీడియో తీసుకోలేము.
అతని యొక్క వీడియోలు కూడా చాలా మంది కూడా సపోర్ట్ చేయడం జరిగింది మొదట్లో. ఎందుకంటే అతను దేశంలోని వివిధ ప్రాంతాలను చూపించడం, అలాగే ప్రపంచంలోని వివిధ దేశాలను చూపించడం, ఆ దేశాలలో ఉండేటువంటి స్థానిక ఆచారాలు చూడటం.
Thank you.
ప్రపంచ యాత్రి కూడా అన్వేష్ ఏం చేశారంటే ప్రపంచ దేశాలను చూపించకుండా ప్రపంచంలోని అమ్మాయిలు చూపించడం ప్రారంభించాడు. ఏ దేశంలో అమ్మాయి ఎలా ఉంటుంది అనేది అన్వేష్ దాంట్లో ప్రధానమైనటువంటి విషయం. అసలు వాస్తవానికి ఏంటంటే ఆ దేశం
ఆయన పుట్టింది ఎక్కడ? ఆయన విశాఖపట్నం, ఆంధ్ర.
విశాఖపట్నం అండి. విశాఖపట్నంలో తిరిగి పుట్టాడు. ఆంధ్రాలో ఆంధ్రాలో విశాఖపట్నంలో పుట్టాడు అన్వేష్.
ఆ,
ఉన్నత విద్య కూడా చదివాడు. ఉన్నత విద్య చదివి కూడా ఉన్నత విద్య వల్ల కూడా అతనికి ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది.
thank you. జరాగు జరాగు ఆగో తీస్తా. అవని.
ఈ రోజున అతను ఇట్లా ప్రపంచ దిమ్మలాగా మొత్తం రోడ్లను ఈ రోజు ఒక ఊరు, రేపు ఒక ఊరు తిరుగుతూ ఉంటాడు. ఎనిమిది కోట్ల రూపాయల దాకా అతనికి అమౌంట్ ఇప్పుడు బ్యాంక్ బ్యాలెన్స్ ఉందంట. అంత ఎనిమిది కోట్లు బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే సహజంగా ఒళ్ళు బలుస్తుంది కదా.
ఆ,
ఒళ్ళు బలుపు, ధన అహంకారం, డబ్బుందనే అహంకారంతో అతను మహాపతివ్రతలు అని చెప్పబడే సాధ్వీలు అయినటువంటి ఒక సీతాదేవిని గురించి, ఒక ద్రౌపది గురించి తప్పుగా మాట్లాడాడు.
ఆహా. ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు ఒక సీతాదేవి, ఒక ద్రౌపది లాంటి వాళ్ళని ఒక సినిమా హీరోయిన్లతో పోల్చడం ఏంటి? అతను చేసినటువంటి తప్పు అతనికి అర్థం కాలేదు. కొంత ఆలోచించుకుంటే అతను తప్పు అతను రియలైజ్ చేసుకోవాలి.
కేవలం ఏంటంటే వస్త్రధారణ గురించి చెప్పేటువంటి ఉద్దేశంతో ఎంత మంచి వస్త్రాలు కట్టుకున్నా రేపులు జరుగుతాయి అనే చెడు జరుగుతుంది అనే ఉద్దేశంతో అతను ఆ విధంగా చెప్పాడు.
అంటే దేవుడు ఆయనకు కర్మ ఎనకనే చూపిస్తుండంటారా?
కర్మ చూపిస్తున్నాడు ఖచ్చితంగా కూడా. ఇతనేంటంటే ప్రపంచంలో ఉండే అమ్మాయిలందరినీ చూపిస్తున్నాడు.
ఆ!
ఒక్కో దేశం పోవడం, ఆ దేశంలో అమ్మాయిలు ఎలా ఉంటారు చూపించడం, తన ప్రపంచ యాత్రలో ఏంటంటే ప్రపంచ అమ్మాయిల అందాన్ని చూపించడమే ఈ అన్వేష్ పని అయిపోయింది.
హ్మ్.
ఇంకొన్ని చోట్ల ఏంటంటే అమ్మాయిలకి గైడ్ల కింద పెట్టి వాళ్ళకి కొంత డబ్బులు ఇవ్వటం, డబ్బులు ఇచ్చి వాడిని కూడా ఈ నెంబర్ తీసుకెళ్ళటం, తీసుకెళ్లి మొత్తం తిప్పడం, ఇటువంటి రకరకాల అమ్మాయిలతో తిరిగి తిరిగి అతనికి పిశాచి సోకింది. అన్వేష్కి పిశాచి పట్టుకుంది. ఇప్పుడు దయ్యం పట్టిన అన్వేష్, దయ్యం పడితే ఏమవుతుంది? పిచ్చలేసి అలాగే అవుతుంది. మసాజ్కి అలవాటు పడిపోయాడు అన్వేష్.
ఆహా!
మసాజ్లకు అలవాటు పడిన అన్వేష్కి మైండ్ కూడా మసాజ్ చేశారు, దెబ్బకి మైండ్ దొబ్బింది.
హ్మ్. ఆ!
మరి అన్వేష్ మైండ్ దొబ్బింది. మరి ఇప్పుడు ఏం చేస్తాడు? మరలా లేటెస్ట్ గా చెప్తున్నాడు, ఇవాళ వెళ్ళి మసాజ్ చేయించుకోవాలి. ఆ ఏంది సవక, ఓ చవక అన్వేష్, నీ మొత్తం నీకు చవక మేము చేస్తాం, నీకు చవకగా అన్ని ఇస్తాము, నువ్వు ఇండియాకు రా, నీకు చవక ఇస్తాను, నువ్వు థాయిలాండ్లో ఉన్నా నిన్ను వదిలేదు లేదు, నీకు థాయిలాండ్లోనే చవకగా కూడా చేస్తాం ఖచ్చితంగా కూడా.
హ్మ్.
నీ కీరా ఉందో నీ కీరా కోయడం ఖాయం, నీకు బలిసిన కాయ కోయడం మటుకు ఖాయం.
హ్మ్.
ఎవడు కూడా ఊరుకోరు. ఆల్రెడీ కూడా అంత అన్సబ్స్క్రైబ్ స్టార్ట్ చేశారు. అతను ఉన్నట్టు
ఇప్పుడాయన సారీ జెప్తున్నాడు. ఇంకోటి క్షమించండి అంటున్నాడు. దీని పైన మీ స్పందనేంటి?
సారీ అతను చెప్పట్లేదండి, శాపనార్థాలు పెడుతున్నాడు చవక అన్వేష్.
ఆహా!
శాపనార్థాలు ఏమని పెడుతున్నాడు? అతను మసాజ్ చేయించుకుంటాడంట, తర్వాత గుడికి వెళ్ళి పడుకుంటాడంట.
హ్మ్.
పడుకొని అతనికి అతనికి తప్పు కనుక ఏం లేకపోతే అతను బాగుంటాడట. అతను తప్పు చేస్తే రక్తం కాకుండా చచ్చిపోతాడట.
ఆహా!
ఒకవేళ మనం ఎవరో క్షమించిన ఇండియా ప్రజలకి వార్నింగ్ ఇస్తున్నాడు అన్వేష్, చవక అన్వేష్.
హ్మ్.
ఈ చవక అన్వేష్, చవక చవక అని అతను పదం చెప్తూ ఉంటాడు అతని దాంట్లో, అందుకే అతనికి ఆ పేరు పెట్టేశాడు చవక అన్వేష్.
హ్మ్.
చవక అన్వేష్ ఏం చెప్తున్నాడు? ఇండియాలో ఈ మన వీళ్ళందరూ కూడా అతను క్షమించకపోతే వీళ్ళందరికంటే రోగాలు వచ్చేస్తాయంట, హాస్పిటల్కి వెళ్ళిపోతారంట.
హ్మ్.
రెండు వేల ఇరవై ఆరులో మీకు అందరికి మూడుతుంది, హాస్పిటల్కి పోతారంటే శాపనార్థాలు పెడుతున్నాడు. మరి శాపనార్థాలు పెట్టే చవక అన్వేషణ మటుకు ఎవ్వరం వదిలేదే లేదు.
మన్ ఆ! ఓకే అండి.